Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రైస్ రెసిపీ అండి. ఆనియన్ రైస్. ఇంట్లో ఏమీ కూరగాయలు లేకపోతే ఉల్లిపాయలు మాత్రమే ఉంటే దానితో మనం చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేసుకునే రైస్ రెసిపీ అయితే చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్కి కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మన తయారీ విధానం చూసేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. అందులోకి కొన్ని పల్లీలు అయితే వేసి వేయించాలి. వీటిని వేరుశనగ గుళ్ళు అని కూడా అంటారండి. కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి పచ్చిశనగపప్పు అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీటిని అయితే ఒకసారి వేయించాలి. తర్వాత మనం ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ రైస్ చాలా బాగుంటుందండి. ఆనియన్ రైస్ ఒకసారి ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా ఉల్లిపాయలు ఉంటే సింపుల్గా రైస్ అయితే చేసేయచ్చు. ఇప్పుడైతే మనకు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. నేనైతే ఇంక వెజిటేబుల్స్ ఏమీ వేయలేదండి, ఎందుకంటే మనం ఆనియన్ రైస్ చేస్తున్నాం కదా. మీరు కావాలంటే ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసానండి. ఇప్పుడైతే వీటిని బాగా మిక్స్ చేయాలి. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ మసాలాలు అయితే వేయాలండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసాక ఇందులో కొద్దిగా వాటర్ వేయాలి. చిన్న గ్లాస్లో సగానికి వాటర్ వేస్తే సరిపోతుందండి. వాటర్ వేసి మసాలాను కొంచెం ఫ్రై చేయాలి. అప్పుడే మనకి రైస్కి బాగా పడుతుంది. అలాగే మసాలాలు కూడా బాగా ఫ్రై అవుతుందండి. ఆయిల్లో ఫ్రై చేస్తే మనకి మాడిపోతుంది. ఇలా కొద్దిగా వాటర్ వేసి ఫ్రై చేస్తే బాగా ఫ్రై అవుతుంది. మీలో ఎంతమందికి ఆనియన్ రైస్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పటి వరకు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీని అయితే కలుపుకుంటూ మనకి దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి డ్రైగా అయిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయిందండి. ఇందులోకి రైస్ అయితే వేసేయాలి. నేను ముందుగానే అన్నం వండేసి పెట్టానండి. రైస్ వేసేసి బాగా మిక్స్ చేయాలండి. ఈ మసాలాలు అంతా కూడా రైస్కి బాగా పట్టించాలి. అలా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఒక 2 నిమిషాల పాటు కూడా రైస్ వేడయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసానండి. తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల పాటు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి రైస్ వేడవుతుంది, అలాగే ఫ్లేవర్స్ని కూడా బాగా తీసుకుంటుంది. చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒకసారి కలిపేసానండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి ఆనియన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చితే ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.